హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో homemade ghee ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా పాలును కాగబెట్టుకుని పెరుగును తోడు పెట్టుకోవాలి. తోడుకున్న పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మేగడ థిక్గా ఫామ్ అవుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత థిక్గా వచ్చిందో. అలా పెరుగు మీద మేగడిని మనం డైలీ కలెక్ట్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న మేగడ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకి వెన్న అనేది ఈజీగా వచ్చేస్తుంది. పాల మీద మేగడిని కూడా కలెక్ట్ చేసుకుని నెయ్యి చేసుకోవచ్చు. పాల మీద కలెక్ట్ చేసిన మేగడలో మనకి ప్రోబయోటిక్స్ ఉండవండి. పెరుగు మీద కలెక్ట్ చేసిన మేగడలో అయితే మనకి ప్రోబయోటిక్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగలోంచి వెన్నను సెపరేట్ చేసుకుని వెన్నను కూడా కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే అప్పటికప్పుడైనా సరే నెయ్యి చేసేసుకోవచ్చు. ఒక్కసారి వెన్నలో వాటర్ వేసుకుని క్లీన్ చేసుకుంటే ఏదైనా మజ్జిగ ఉంటే క్లీన్ అయిపోతుంది. పెరుగు మీద మేగడ స్టోర్ చేసుకున్నాం కాబట్టి మజ్జిగ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కలెక్ట్ చేసుకున్న వెన్నని అడుగు మందంగా ఉండే ప్యాన్లో కానీ గిన్నెలో కానీ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మరిగించుకుంటే మనకి నెయ్యి అనేది పొంగకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి.